Hi friends, good morning. Bread toast చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మా అబ్బాయి చేస్తున్నాడు. నెయ్యి వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్, పిల్లలకు హెల్దీ నెయ్యి వేస్తాను. మిల్క్ బ్రెడ్ ఫ్రెండ్స్ ఇది. Like and subscribe friends, Rajiya Begum cooking channel. Bill పిల్లలు బ్రెడ్ ఖాళీగా తిన్నారు కాబట్టి ఇట్లా టోస్ట్ చేసి ఇస్తే తింటారు వాళ్ళు. వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేసి ఇస్తాను ఫ్రెండ్స్ నేను. ఇలా టోస్ట్ చేసుకోవాలి. దీని మీదకి పీనట్ బటర్ కానీ పీనట్ బటర్ కానీ దీని మీదకి జామ్ కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీతో కూడా తినొచ్చు ఫ్రెండ్స్. పిల్లలు జామ్ పెట్టుకొని తింటారు దాదాపు. ఇలా మంచిగా దూరగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి పెన్నం పెట్టుకొని. మిల్క్ బ్రెడ్ ఇదే టిఫిన్ ఫ్రెండ్స్ మా పిల్లలకు. మేము అన్నం తింటున్నాం. ఫుల్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ అవుతుంది. నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించి చెప్పండి ఫ్రెండ్స్. రెండు మూడు మూడు పెట్టి మంచిగా వేయించుకోవాలి. టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇది వేగే వరకు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలి, కాల్చుకోవాలి మంచిగా. క్రంచీ క్రంచీగా బాగుంది ఫ్రెండ్స్. ఇలా వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye, see you. మళ్ళీ వీడియోలో కలుద్దాం.